హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world 28. So ఇప్పుడు నేనైతే మా ఈవినింగ్ రొటీన్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి టెర్రస్ మీద బట్టలు తీసుకొద్దామని చెప్పి అయితే పైకి వచ్చాము. ఇంకా నేనైతే బట్టలు ఇక్కడే మడత పెట్టేస్తాను. ఇంక ఈ గ్యాప్లో రియాగడ్ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి బ్యాట్ బాల్ అయితే తీసుకొచ్చా అనమాట. ఇంకా అది వాటితో ఆడుకుంటుంది. ఆ గ్యాప్లో నేనైతే బట్టలు అయితే మడత పెట్టేసుకుంటాను. ఇంక నేనైతే పైన మడత పెట్టేస్తాను అండి మ్యాక్సిమము. లేదు అని అంటే ఇంకా కిందకి తీసుకెళ్ళాను పొరపాటున కుదరలేదని చెప్పి ఇంకా వారమైనా కుర్చీలోనే ఉంటాయి అన్నమాట. ఇంకా బద్ధకం వచ్చేసిద్ది మడత పెట్టాలి అని అంటే. ఏదైనా పనిలో పని అయిపోతేనే పని అయిపోయినట్టు ఉంటుంది. అందుకనే పైన మడత పెట్టుకుని కిందకైతే వెళ్ళిపోతామన్నమాట. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత మా రియాగడితో కాసేపు ఆడుకుంటూ ఉంటాము. ఎక్కువ మనం ఎంత ఆడుకున్న పని ఇది ఇది సరిపోతుంది కదండి. సో కేవలం దానికోసం అని చెప్పి ఒక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం కేటాయించి ఆ టైంలో ఇట్లాగా బ్యాట్ బాల్ ఇవన్నీ నేర్పిస్తూ ఉంటా అనమాట. సో ఈ మ్యాట్ వచ్చేసి నేను మీషోలోనే అయితే తీసుకున్నాను. ఒక సైడ్ ఇట్లా ABCDs అవన్నీ ఉంటాయి, ఇంకో సైడ్ హైట్ చెక్ చేసేది అట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నా. ఇట్లా 12 టైప్స్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ యాపిల్ బాల్ ఉన్నాయి అండ్ నెంబర్స్, షేప్స్, ఇట్లా కలర్స్, బర్డ్స్, యానిమల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. 12 టైప్స్ అయితే ఉంటాయి మనకి. సో ఈజీగా నేర్పించుకోవచ్చు పిల్లలకి.
Elephant, elephant, fish, mango, nest, peacock. ఇది షిప్, అంబ్రెల్లా. ఇది విండో, కైలఫోన్. ఇది యాక్. ఇది zebra. Very good girl, good girl.
So ఇలా మా రియా పాప అయితే అన్నీ చెప్పేసిద్ది అనమాట. సో కొంచెం కొంచెం మధ్యలో రాకపోయినా మిగతావన్నీ అయితే బాగానే కవర్ చేస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి 1 2 3 అయితే నేర్చుకుంటుంది. 1 2 3 వరకు బాగానే చెప్తుంది. మిగతావైతే మళ్ళీ నేను బ్యాక్ నుంచి చెప్పాల్సి వస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే మా ఈవినింగ్ రొటీన్ అయితే ఇది. సో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.